శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. చాలా క్లుప్తంగా వేదసారం అంతా కూడా ఈ శ్లోకంలో ఉంది. వేదమూర్తి అయిన పరమాత్మ తిరువనంతపురంలో పద్మనాభస్వామి రూపంగా వెలిసి ఉన్నారు. ఒకానొక సందర్భంలో ఆ మూర్తికి అగ్నిస్పర్శ కలిగితే మూలమూర్తిని దారుశిల్పంతో మలిచారు. దాన్ని మళ్ళీ ముప్పై రెండు వేల సాలగ్రామాలతో నేపాల్ నుంచి తెప్పించి బంగారాన్ని కూడా కరిగించి పోత పోసి ఒక విగ్రహాన్ని చేశారు. అదే స్వామివారి విగ్రహం మనం ఇప్పుడు చూస్తున్నటువంటి. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ అనేక ఉత్సవాలు అవుతూ ఉంటాయి. ఈ సంవత్సరం కూడా సంక్రాంతికి లక్ష దీపోత్సవం అయింది. తర్వాత మురజపం అనే ఒక వైదిక క్రతువు అవుతూ ఉంది. భీష్మ ఏకాదశి రోజున సాయంకాలం ఈ స్వామిని తలుచుకుని మనం ఒకసారి విష్ణు సహస్రనామాన్ని చేసి ఆ పద్మనాభుడు యొక్క వైభవం ప్రపంచవ్యాప్తం ఎలాగో అయింది, ఆయన ద్వారా మనకి మరింత మేలు కలగాలి, మరింతగా మనకి మంచి కలగాలి అని చెప్పి సాయంత్రం ఆరు నుంచి సుమారుగా తొమ్మిది గంటల లోపున ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు విష్ణు సహస్రనామ పారాయణ చేయాలి. ఎక్కడైతే సాలగ్రామము విష్ణు యొక్క మూర్తి అర్చింపబడుతూ ఉంటాయో అక్కడ పద్మనాభుడే వచ్చి ఆ ఆరాధనని స్వీకరిస్తూ ఉంటాడట. పద్మాపతి అయిన పద్మనాభుడు మనకి చక్కటి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, తేజస్సుని ఇవ్వాలని చెప్పి ప్రార్థన చేద్దాం. ఇంట్లో మడి సాగుతుంది అనుకున్న వాళ్ళు చక్కగా సాలగ్రామ రూపాన్ని పెట్టుకోవచ్చు. పరమాత్మే ఆ సాలవృక్షంగా అవతరించి ఆ వృక్షాలు ఉన్నటువంటి ప్రదేశాన్ని సాలగ్రామంగా మహర్ మహర్షుల చేత చెప్పబడి ఆ మహర్షులందరూ కూడా ఆ గండకి నదిలో అనేక రకాల రూపాలుగా తానే దొరుకుతూ ఉంటే ఒక్కొక్క మహర్షికి ఒక్కొక్క రూపాన్ని ప్రసాదించి ఇప్పటికి కూడా అలా మనకి అందుబాటులో ఉన్నాడు స్వామి. కాబట్టి ఎక్కడైతే సాలగ్రామ ఆరాధన అవుతుందో అక్కడ సుభిక్షంగా ఉంటారు ప్రజలు. ప్రజలు ఆనందంగాను ఆరోగ్యంగాను ఉన్నప్పుడే భవిష్యత్తు బాగుంటుంది. అందరికీ కూడా శ్రీరామరక్ష అవుతుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. విష్ణు సహస్రంలోని మకుటాయమయమైన ఈ శ్లోకాన్ని మనం పఠిస్తూ అందరికీ.